మొట్టమొదటి కుటుంబంలో ఎలాగైతే చీకటి కమ్ముకుందో, లేకపోతే ఆ కుటుంబంలో ఉన్నటువంటి జీవాన్ని మరి కోల్పోయారో, కొన్ని సందర్భాలలో అటువంటి సందర్భాలు ఈ కుటుంబంలో తలెత్తాయి. జ్ఞాపకం చేసుకునండి, మొట్టమొదటి కుటుంబంలో అలుముకున్న చీకటి చాలా సందర్భాలలో మన కుటుంబాలలో మనం చూస్తూ ఉంటున్నాం. ఈనాడు దేవుడు తన ప్రియదాసుడు జాషువా దానియేలు గారిని తన సతీమణిని ప్రేమించి వారికి చక్కని కుమారుణ్ణి మరి ఇంట్లో నూతన జీవాన్ని కలుగు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎప్పుడు ప్రార్థన చేసినా ఈ కుటుంబంలో జీవము కలగాల ప్రభువా అని నా ప్రార్థనలు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటుండేవాడిని. గుర్తు చేస్తున్నాను ఒక విషయాన్ని, బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాటను గుర్తు చేస్తాను. ఆది కాండము నాలుగవ అధ్యాయము, ఆది కాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ మాటను ఒకసారి మనం చదువుదాం. Genesis chapter four verse twenty six. మరియు షేతునకు కూడా, ఇక్కడ కాగుదామండి. ఈ షేతు ఎవరో మనకు తెలుసు. హేబేలుకు హేబేలు చనిపోయినటువంటి స్థానంలో దేవుడు ఆదాము అవ్వలని దర్శించి వారికి షేతుని అనుగ్రహించాడు. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో ఏదైనా కోల్పోయినప్పుడు అది దైవాధీనం ద్వారా, లేకపోతే దేవుని చిత్తంలో, లేకపోతే పరిస్థితులను బట్టి కోల్పోయినప్పుడు ఖచ్చితంగా దాని విషయంలో దేవుడు మరలా తన కార్యాన్ని జరిగిస్తాడు. ఆమేన్. అందుకని హేబేలునకు ప్రతిగా నేను మరలా షేతుని వారికి ఇచ్చాను అన్న మాటను చూస్తూ ఇక్కడ షేతునకు కూడా ఒక కుమారుడు పుట్టెను అని మాట చూస్తా ఉంటున్నాం. అక్కడ ఉన్నటువంటి వారందరికీ ఒక ప్రశ్న, భూమి మీద మొట్టమొదటిగా యెహోవా నామమును బట్టి ప్రార్థన చేసిన బిడ్డ ఎవరు? ఎనోషు కదా. ఈ ఎనోషు ఎవరి కొడుకంటే షేతు యొక్క కుమారుడు. ఇక్కడ ఆలోచన చేయడం నేను ప్రారంభించాను, మనం కూడా ఆలోచన చేద్దాం ఒక విషయాన్ని. షేతు ఎనోషుకి ఏమి చెప్పుంటాడు? ఎనోషు ఎందుకని దేవుని నామమును బట్టి ప్రార్థన చేశాడు అని ఆలోచన చేస్తే, ఎనోషు అన్న మాటకు అర్థము వీక్ మ్యాన్, బలహీనుడైనటువంటి మనిషి అని అర్థం వస్తూ ఉంటుంది. నేడు యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి జనమందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, as a human beings on this earth, ఈ భూమి మీద మనమందరము కూడా బలహీనులమే అన్న విషయాన్ని దేవుడు మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఈ బలహీనుడైనటువంటి మానవుడు ఎవరైతే ఉన్నారో, ఈ మానవుడు బలవంతుడైనటువంటి దేవుని మీద ఆధారపడాలి అన్న విషయాన్ని షేతు తన కుమారుడైనటువంటి ఎనోషుకి నేర్పించాడు. దేవునికి స్తోత్రం. అందుకంటాడు, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గము అన్న మాటను చూస్తాం. ఇప్పుడున్నటువంటి సమాజాన్ని మీరు చూస్తే ఈ షేతు తన కుమారుడికి, నానా మనమందరము బలహీనులమురా, మనం ఈ భూమి మీద బలవంతులముగా ఉండాలంటే బలమైన దేవుణ్ణి మనము కలిగి ఉండాలి అని నేర్పించాడు. ఆ దిశగా తన పిల్లలని నడిపించటాన్ని మనం చూస్తూ ఉంటాం. మీరు అంతకు ముందు పైన వచనము పదిహేడవ వచనాన్ని ఒకసారి ఎవరైనా చదివి సహాయం చేయండి. పదిహేడవ వచనాన్ని చదివితే,
కయీను తన భార్యను కూడినప్పుడు
కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకుని కనినది.
ఆమె గర్భవతి అయి హనోకు,
ఆ
అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి
అప్పుడు అతడు ఒక ఊరిని కట్టించి
ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి
ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి.
హనోకు అను పేరు పెట్టెను.
ఇక్కడ గమనించారా తేడాని మీరు? చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తుంటారంటే, అరే ఇదిగో నువ్వు నా పేరు ఏం చేయాలంట, పడుకుందా ఏంటి పేరు, ఏం చేయాలి, పేరుని ఏం చేయాలంట, నిలబెట్టాలంటే నిలబెట్టి రాయాలా? సీరియస్గా ఉన్నారు అందరు. ఒకసారి అల్లు చెప్పండి గట్టిగా. మనం ఏమంటుంటాం, మా మా పిల్లలు మా పేరు నిలబెడితే చాలు అనుకుంటాం కదా. కాదు కాదు, ఇక్కడ ఒక తండ్రి తన కుమారుని పేరు నిలబెడటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత విచిత్రమో. నేను చాలా సందర్భాలలో చూస్తూ ఉంటుంటాను. ఆ మన మన షాపులకు కానీ, మనకున్న చర్చీలకు కానీ, మనకున్న ఇండ్లకు కానీ, మనకున్నటువంటి వాటికి వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టి స్థిరస్థానంగా ఎప్పుడు నిలిచిపోయే ప్రయత్నాలు తల్లిదండ్రులు చేస్తూ ఉంటుంటారు. గమనించారా? ఇక్కడ కయీను కూడా అదే ప్రయత్నం చేశాడు. ఏం చేశాడంటే ఒక పట్టణాన్ని కట్టాడంట. ఆ పట్టణానికి కయీను కాదు, హానోకు అన్నటువంటి పేరుని ఆ పట్టణానికి పెట్టాడంట. చాలా మంది ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు క్రైస్తవులలో కూడా. షేతు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే తన కుమారుడికి ప్రార్థన చేయడం నేర్పిస్తా ఉన్నాడు, తన కుమారుడికి దేవుని మీద ఆధారపడటం నేర్పిస్తా ఉన్నాడు. కానీ కయీను మాత్రము ఇల్లుల మీద ఇల్లులు కట్టి, ఇల్లుల మీద ఇల్లులు కట్టి, పట్టణాన్ని కట్టి ఆ పట్టణానికి తన యొక్క కుమారుని పేరు పెడతా ఉంటున్నాడు. జీవ గ్రంథములో మనము మన పిల్లలు పేర్లు లిఖించబడాలన్నది తండ్రి అయిన దేవుని ఆలోచన. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ కయీను యొక్క పరిస్థితిని చూడండి, షేతు యొక్క పరిస్థితిని చూడండి. షేతు తన కుమారునికి దేవుని యందు భయభక్తుల్ని నేర్పిస్తా ఉంటున్నాడు. మొట్టమొదటి కుటుంబంలో చీకటి అలుముకున్నది.
దుఃఖము అలుముకున్నది, వేదన అలుముకున్నది. షేతు తెలుసుకున్నాడు, ఈ భూమి మీద ప్రతి ఒక్కడు కూడా బలహీనుడే అని గుర్తు చేసుకొని బలవంతుడైన దేవుని మీద ఆధారపడాలి అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఏమని చెప్పండి గట్టిగా ఒకసారి, హల్లెలూయా. కాబట్టి ఈ దినమున మరి జాషువా దానియేలు గారికి, తన ప్రియ సతీమణికిని, అక్క సమాధానం గారికి నేను తెలియచేసే విషయం ఏంటంటే, మన పేరు నిలబడాలంటే మన పిల్లలు ప్రార్థనలో నిలబడాలి. ఆమేన్, హల్లెలూయా. మన కుటుంబాలు నిలబడాలంటే మన పిల్లలు గాడ్స్ ప్రజెన్స్లో, దేవుని సన్నిధిలో వారు కట్టబడాలి. కట్టబడిన దినమున మనము మన జీవితాలు, మన కుటుంబాలు ఫ్లరిష్ అవుతాయి. దావీదు భక్తుడు ఒక మాట చెప్తాడు. ఆ మాటను చెప్పి నేను ముగిస్తాను. నువ్వు దేవుడవు గనుక నీ మాట సత్యము. ఆమేన్ చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నేను నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండులాగున, ఎక్కడంట ఎక్కడంట ఆయన సన్నిధిలో ఉండులాగున నువ్వు దాన్ని ఆశీర్వదించు ప్రభువా అంటాడు. దేవునికి స్తోత్రం కదా. రాజులైనా సరే, సామంతులైనా సరే, గొప్పవారైనా సరే, సామాన్యులైనా సరే, everybody must should know and worship the Lord, the Lord who died for us. ఆ దేవుడు మన కొరకు తన ప్రాణమును అర్పించేటువంటి దేవుడు, ఆయన రానైనటువంటి దేవుడు. ఈ దినమున నేను మరలా తెలి తెలియచేస్తా ఉంటున్నాను. బొడ్డోడికి ఎటు నేను చెప్పలేను, అల్లుడు గారికను అమ్మాయికి చెప్తాను. ఏంటంటే ఇద్దరం కూడా ఒకటే పోలికలు ఉంటాం. కొన్నిసార్లు నన్ను అనుకుని ఆయనని, ఆయన అనుకుని నన్ను పిలుస్తూ ఉంటారు. ఆయన ఏమైనా చేస్తాడేమో అని నాకు భయం అయితే ఏరియాకి వస్తే ఎక్కడ పట్టుకుని నన్ను వాయిస్తారేమో అని. ఏ మ్యాన్, అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి, షేతులాగా మనము మన పిల్లల్ని దేవుని భయభక్తుల్లో పెంచాలి. ఆయనకు చెప్పలేను కాబట్టి మీకు చెప్తున్నాను. మనందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి వినతి, మన పిల్లల్ని దేవుని భయభక్తులలో పెంచుదాము. ఆయన దేవుడు గనక ఆయన మాట సత్యము, నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని నువ్వు ఆశీర్వదించు ప్రభువా అంటే అట్టి కృప ప్రియ దైవజనులు జాషువా దానియేలు గారికి, తన సతీమణికిని అనుగ్రహించబడినటువంటి కుమారుడికి ఆయన అనుగ్రహించును గాక. Amen. God bless you all. Thank you. Thank you.